హలో అండి, రుచికరమైన పొటాటో కుర్మా తయారు చేసుకుంటామా? ఎంతో టేస్ట్గా, ఎంతో చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల దాకా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. హోటల్ స్టైల్ పొటాటో కుర్మా చపాతీకి అండ్ పూరీకి ఇడ్లీకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇలా కావాలంటే మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. నేనైతే ఈరోజు అయితే ఒక హాఫ్ కిలో పొటాటో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా కడుక్కోండి, వాటర్లో కడుక్కొని ఈరోజు అయితే పాత్రలో అయితే ఉడిపించుకుంటున్నాను. మీరు కుక్కర్లో పెట్టుకోవాలంటే ఒక 3 విజిల్ పెట్టుకోండి. నేను ఈరోజు అయితే గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఇలా పొటాటో అయితే 2 భాగాల్లాగా కట్ చేసి వేసుకోండి. 2 భాగాల్లాగా ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక పాత్రలో అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక 20 నిమిషాలు అయితే ఇది ఉడకాలి. 20 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత కొంచెంగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే 10 నిమిషాలు అయ్యా. 10 నిమిషాలు అయిన తర్వాత పొటాటో ఉడికిందో లేదో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత గసగసాలు అయితే ఒక హాఫ్ స్పూన్ నానబెట్టుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టుకోండి. ఒక 5 నిమిషాలు నానిన తర్వాత ఇప్పుడైతే పొటాటో అయితే ఉడికిందో లేదో చూస్తాం రండి. చూడండి, 10 నిమిషాలు అయ్యా. చూడండి, పొటాటో అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఆరాలి. ఇప్పుడైతే ఒక 4 టమోటా తీసుకోండి. టమోటా అయితే ఒక 4 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి వేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా జార్లో వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి వేసుకోండి. టమోటా అయితే నైస్గా ఉండాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత అదైతే మరో బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఆ జార్లోనే తీసుకోండి. జీడిపప్పు అయితే ఒక 4 తీసుకున్నాను. జీడిపప్పు అయితే మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. కొంచెంగా పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం దాన్ని గసగసాలు వేసి మిక్సీకి నైస్గా పెట్టుకోండి. మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడైతే ఇలా ఉండాలి, మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం దాన్ని. పొటాటో అయితే వాటర్ అయితే ఆరిపోయింది. అప్పుడైతే వేడిగా ఉండదని పొటాటో అయితే పైన పొర అంతా ఇలా క్లీన్ చేసుకోండి. వీడియోలు చూపిస్తుండగా ఇలా అయితే క్లీన్ చేసుకోండి.
మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే క్లీన్ చేసిన తర్వాత ఒక చాక తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఒక్కసారి చేస్తుండండి, ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకండి. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి, ఇలా కడాయి అయితే పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఒక 3 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం అయితే వేసుకోండి. ఇదైతే చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఒక ఆనియన్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే గ్యాస్ అయితే మీడియంగా స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. మీకు ఎక్కువ కారం కావాలైతే ఎక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఇది పిల్లల కోసం తయారు చేస్తున్నాను, అందువలన తక్కువగా వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పసుపు కొంచెంగా వేసుకోండి. పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని టమాటో పేస్ట్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. టమాటో పేస్ట్ అయితే ఇప్పుడు వేసి ఫ్రై చేసుకోండి. ఇదైతే పచ్చిదనం స్మెల్ పోయేదాకా ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు అయితే ఇది ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా వేసుకున్నాం దాన్ని పచ్చి కొబ్బరిని వేసి ఇదైతే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఒక 2 నిమిషాలు అయితే ఇది ఫ్రై చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు అయినా ఫ్రై చేసిన తర్వాత ధనియాల పొడి అయితే తీసుకోండి. ఒక 1 స్పూన్ అయితే తీసుకోండి. ఇదైతే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడైతే ఫ్రై చేసిన తర్వాత వాటర్ అయితే ఒక 1 టంబ్లర్ వేసుకుంటున్నాను. నాకైతే కుర్మా కొంచెం లూజ్గా కావాలని వాటర్ అయితే 2 టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు గట్టిగా కావాలంటే 1 టంబ్లర్ వాటర్ వేసుకోండి. నాకు లూజ్గా కావాలని 2 టంబ్లర్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని పొటాటో అయితే ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఈ వాటర్ వేడెక్కిన తర్వాత ఈ పొటాటోని వేసుకోండి. వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే కొంచెం కారం తక్కువ అని చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకొని ఇదైతే ఒక 10 నిమిషాలైనా ఇలా బాయిల్ కావాలి. చూడండి, ఒక 5 నిమిషాలైన తర్వాత ఇలా కలుపుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా కలుపుకోండి. నాకైతే లూజ్గా కావాలని వాటర్ ఎక్కువగా వేసుకున్నాను. మీకు కావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కుర్మా అయితే గట్టిగా అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే 10 నిమిషాలు అయితే పెట్టుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. కుర్మా అయితే తయారైపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. రుచికరమైన పిల్లల నుంచి పెద్దల దాకా తింటారు. చపాతీకి, పూరికి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Bye friends, thank you for watching. మీరు ట్రై చేసి అలానే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, మరో వీడియోలో కలుద్దాం.